మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఒక పచ్చి mango ఉంది. అది పండింది అని పైకి చూపించడానికి దానికి కెమికల్ స్ప్రే చేశారు. అది అప్పుడు పైకి పండినట్టే కనిపిస్తుంది కదా. ఇప్పుడు అలాగే ఇంకొక mango, అది రియల్గా నేచురల్గా చెట్టుకి పండిందనమాట. ఇప్పుడు ఈ రెండింటిని పక్క పక్కన పెట్టి చూస్తే రెండు ఒకేలా కనిపిస్తాయి కదా, రెండు పండినట్టే కనిపిస్తాయి. కానీ దాన్ని చూసి మనం కట్ చేయకుండా ఏది రియల్గా పండింది, ఏది తినడానికి రియల్ స్వీట్నెస్ ఇస్తుంది, ఏది మధురంగా ఉంటుంది అని కట్ చేయకుండా చూసి చెప్పగలమా? చెప్పగలం. ఎలా చెప్పగలమంటే దాని యొక్క సువాసన బట్టి. పచ్చిగా ఉండి పైకి కెమికల్ స్ప్రే చేసేది పచ్చి వాసన వస్తుంది, కానీ రియల్గా నేచురల్గా పండింది సువాసన వస్తుంది. దాని యొక్క సువాసన బట్టి ఏది రియల్ ఏది అన్రియల్ అని మనం చెప్పేయగలం కదా. అలాగే నిజమైన విశ్వాసి క్రీస్తు సువాసన వస్తాడు. వాక్యం ఏం చెప్తుంది? రక్షింపబడి వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాము. మనం ఎలా ఉండాలంట? క్రీస్తు సువాసన అయి ఉండాలంట. ఒక విశ్వాసికి సువాసన ఎలా వస్తుంది? పరిశుద్ధాత్మదేవుడు అనుగ్రహిస్తేనే వస్తుంది. ఆ సువాసనని బట్టే నీలో అందరూ క్రీస్తుని గుర్తుపట్టగలరు. నువ్వు నీ చుట్టూ ఉన్న వారికి ఆరోగ్యకరంగా ఉండగలవు. చాలామంది క్రియలు చేయడానికే ప్రయత్నం చేస్తున్నారు, కానీ క్రియలు చేస్తే క్రీస్తు సువాసన రాము. విశ్వాసం ఉంటే మాత్రమే క్రీస్తు సువాసన వస్తాం. కాబట్టి క్రియలు చేయడానికి ప్రయత్నం చేయొద్దు, విశ్వాసంలో నిలబడడానికి మాత్రమే ప్రయత్నం చేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా ఆ క్రియలని నీలో ఉన్న విశ్వాసమే జరిగిస్తుంది. కాబట్టి విశ్వాసంలో నిలిచి ఉండడానికి ప్రయత్నం చేయాలి.